Bigg Boss Telugu season nine latest ప్రోమోని ఒకసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లోకి కాంజిత్, ఇంద్రజిత్ అంటూ అర్జున్, అమర్దీప్ ఎంట్రీ ఇచ్చారు. వీరు హౌస్లో ఉన్న గ్యాంగ్స్టర్ మాస్ మాధురి సంజన సైలెన్సర్ని పట్టుకోవడానికి వచ్చారు. వీరు ఇద్దరు హౌస్లో అందరితో మాట్లాడి ఆ తర్వాత ఒక్కొక్కరిని స్పెషల్ ఇంటరాగేషన్ అంటూ విడివిడిగా మాట్లాడడం జరిగింది. ముందుగా వ్యాన్లో కూర్చున్న అమర్దీప్ అర్జున్ రీతుతో మాట్లాడుతూ గ్యాంగ్స్టర్ మాస్ మాధురి సైలెన్సర్ సంజనాని పట్టిస్తే డైరెక్ట్గా కెప్టెన్సీ కంటెండర్ చేస్తామంటూ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. దానికి రీతు షాక్ అవుతుంది. ఇక తనూజను వారెక్కడున్నారో నీకు తెలిసేమో చెప్పు తనూజ అంటే, నాకైతే మాస్ మాధురి గురించి తెలియదు కానీ సైలెన్సర్ సంజన అయితే వేషం మార్చుకొని ఇక్కడే తిరుగుతున్నట్టు అనిపిస్తుందంటూ ఒక చిన్న హింట్ ఇచ్చింది. ఆ తర్వాత డెమోన్ పవన్తో మాట్లాడుతూ నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు కానీ ముందుకు రావట్లేదు, కనీసం ఈ గ్యాంగ్స్టర్స్నైనా పట్టించు, నీ ఆటకు అది బాగా హెల్ప్ అవుతుందంటూ డీల్ మాట్లాడుతున్నారు అర్జున్, అమర్దీప్. మొత్తంగా అర్జున్ అంబటి, అమర్దీప్ బిగ్ బాస్ హౌస్లోకి పోలీసులుగా వచ్చి ఇరగదీశారనే చెప్పాలి. ఇక చివర్లో రాము రాథోడ్ని ఎలిమినేట్ చేసి బయటకు తీసుకుపోతున్నామంటూ ప్రాంక్ చేసి హౌస్ మేట్స్తో పాటు రాముని కూడా భయపెట్టారనే చెప్పాలి. మరి ఈ ప్రోమోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.